Birthday to you, happy birthday to you, happy birthday to you dear Praveen Kumar and Kavitha. Happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings to you dear Praveen Kumar and Kavitha. Happy birthday to you. మరి రెండు పేర్లు చదవాలంటే కష్టమేనమ్మా. రైట్, మంచిది. చిన్నన్న అనుపూర్ణం గారు, మీరు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు ముఖ్యం. మీ ద్వారా దేవుడు ఈ బిడ్డల్ని, ఈ కుటుంబాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు కనుక మీ దీవెనలు కూడా మానవ సంతానానికి ప్రాముఖ్యమైనవి. ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అలాగే అవకాశం ఉంటే వెంకటేశ్వర్లు, చెల్లి రాణి, మీరు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. మీరు కూడా ముందుకు రండి. ప్రార్థన చేసుకుందాము. ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం. శ్రీను, నువ్వేటుంటావు? అమ్మాయి పక్కన ఉండు, అమ్మాయి పక్కన ఉండు. ఓకే, రైట్, మంచిది. అన్నపూర్ణ గారు, నువ్వు చిన్న అన్నయ్య పక్కకి వెళ్ళు అటు. ఓకేనా? రైట్, మంచిది, సంతోషం. ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రార్థనాపూర్వకంగా ప్రారంభం చేసుకుందాం. ఇంకా దైవ సేవకులు నాకు తెలియకుండా ఎవరినైనా ఆహ్వానిస్తే ముందుకు రమ్మని చెప్పండి. అలాగే మరి అన్న భాస్కరరావు అన్న, రాన్న, ఒక అడుగు రాన్న,
రామయ్య రా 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 రామయ్య రా రా వాళ్ళు వస్తుంది.
దా, నువ్వు వచ్చేదాకా ఇక్కడ కేక్ కటింగ్ జరగదురా. రండి అన్నయ్య గారు, రండి. ఇక మన బంధువులు, మన డాక్టర్ గారు ఉన్నాడు, డాక్టర్ గారు మీరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. రండి, కాస్త వచ్చి ఇక్కడ నిలబడితే. వసంతరావు గారు
మాయ గారు.
రండి. సరే, మంచిది, ప్రార్థన చేద్దాం. మరి అన్నగారు వాళ్ళు కదిలేటట్లు లేరు. ఓకే, మంచిది. మీరు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవా, మీ కొందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ మహాకృపను బట్టి ప్రవీణ్ కుమార్ అండ్ కవిత వారిద్దరి యొక్క బర్త్డే సందర్భంగా సిద్ధపరిచినటువంటి ఈ కేకులు చాలా రుచికరంగా ఉంటాయి తినేదానికి. అలాగే వాళ్ళ యొక్క యవనకాలపు జీవితం, భవిష్యత్తు ప్రణాళిక ఒక గొప్పగా ఉండాలి. కేక్ ఎలాగ రుచినిస్తూ ఉందో వారి యొక్క ఆత్మీయ జీవితం, యవనకాలపు జీవితం, ప్రవర్తన నిశ్చితానుసారంగా ముందుకు కొనసాగే విధంగా కృప దయచేస్తూ రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నారు. విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Okay, ఇక్కడ రెండు ఉన్నాయి కదా, చెరొకటి తీసుకోండి, చెరొకటి తీసుకోండి. కట్ చేయండి, నేను చెప్పినట్టు చెప్తూ కట్ చేయండి. పర్లేదు, మీరు ఎడ ఉంది కదా, మరి ఇద్దరు కత్తులు పట్టుకోవాలిగా నేను. ఓకే, మీరు పట్టుకోరా నాన్న, పట్టుకో నాన్న. ప్రవీణ్ ఇదే పట్టుకో, ఇదే పట్టుకో. ఓకే, చెప్పండి అమ్మా. తండ్రి యొక్కయు
తండ్రి యొక్కయు
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామం పేరట
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామం పేరిట
మా బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేస్తున్నాము తండ్రి.
మా బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేస్తున్నాము.
Amen, amen, amen. అందరం కూడా కలిసి హ్యాపీ బర్త్డే టు you పాడుతూ ఈ బిడ్డలను మనం సంతోషపరుద్దాం. Happy birthday to you, happy birthday to you. కొంచెం అయ్యా తర్వాత కొద్ది కానండి, ఒక కేక్ పెట్టిన తర్వాత కొద్ది కొంచెం ఒక్క నిమిషం అయితే. Happy birthday to you.
May God bless to you. May God bless to you. May God bless to dear Kavitha Praveen. May God bless to you. Happy long lines to you. Happy long lines to you. Happy long lines to dear Kavitha Praveen. Happy long lines to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Hallelujah.
మళ్ళీ ఇది చూస్తే ఫోటో తీయచ్చు. ఆ, చెప్పు.
గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము.
కలత
చెందిన.